వజ్రాసనంలో సూర్యముద్ర పెట్టి హస్తముద్ర సూర్యముద్రతోటి చేద్దాం. వజ్రాసనంలో ఎందుకు చేయాలి? వజ్రాసనం అంటే ఏంటి? వజ్రాసనం అంటే మామూలు కూర్చుంటాం కదండి, ఈ కూర్చునేది ఇప్పుడు మనం ఏదైనా కాళ్ళు చాపున్నాం కదా, ఈ కాళ్ళు చాపిన కాళ్ళని మనం మెల్లిగా మోకాళ్ళ దగ్గర మడుస్తాం అన్నమాట. మడిచి ఇలా ఉంచు, ఇలా ఇలా వెనక వైపు సీట్ కిందకి ఈ పాదం పాదం పాదభాగం సీట్ వైపు రావాలన్నమాట. ఇలా వచ్చి అలాగే రెండో ఇప్పుడు ఎడంకాలు కూడా మడిచి సీట్ కింద భాగంలో పెట్టామన్నమాట. ఇప్పుడు రెండు కాళ్ళ మధ్యలో రెండు కాళ్ళ మధ్యలో ఒక బెత్తెడు గ్యాప్ ఉండేలా, మోకాళ్ళ మధ్యలో బెత్తెడు గ్యాప్ ఉండేలా చూసుకుని, అంటే ఈ హ్యాండ్ డిస్టెన్స్ ఉండేలా చూసుకుని కూర్చోవాలి. ఇది వజ్రాసనం. తర్వాత ఇప్పుడు మన ఉంగరపు వేలు ఉంది కదా, ప్రతి వేలు కోణంలో ఉన్న రకరకాల నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. వాటికి మనము ఒక్కొక్క రకమైన వేలుని ఒకలా మడిస్తే కొన్ని తత్వాలు, ఇంకోసారి ఎప్పుడైనా మనం హస్తముద్రల గురించి వివరంగా మాట్లాడదాం. ప్రస్తుతానికి ఉంగరపు వేలుని ఇలా మడుస్తాము, దాని మీద మనం బొటకన వేలు పెడతాం. దీని పేరు సూర్యముద్ర అంటాం అన్నమాట. సూర్యముద్ర ఇలా చేయడం వల్ల రెండు చేతులతో చేయొచ్చు. కనీసం నలభై ఐదు నిమిషాలు చేస్తే దీని రో లాభం కానీ తెలుస్తుంది. నలభై ఐదు నిమిషాలు ఒకేసారి చేయలేని వాళ్ళు మూడు సార్లు, అంటే రోజుకు మూడు సార్లు పదిహేను పదిహేను నిమిషాలు చొప్పున మీరు టీవీ చూస్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే కూర్చోవచ్చు. ఏ ఏ రకమైన ఆసనంలో కూర్చున్నా దీని ఫలితం ఉంటుంది. ఏమేంటి ఫలితాలు అంటే జీర్ణశక్తి బాగుపడుతుంది, కంటి చూపు మెరుగవుతుంది, జీర్ణశక్తి బాగుపడుతుంది, కంటి చూపు మెరుగవుతుంది, మళ్ళీ ఒబాసిటీ తగ్గుతుంది. ఒబాసిటీ అంటే ఏంటి? స్థూలకాయం తగ్గుతుంది. ఇంకా మనకి దీనివల్ల దృష్టి యొక్క ఫోకస్ పెరుగుతుంది అన్నమాట. అందువల్ల ప్రతి వారు వాళ్ళు కూడా ఈ సూర్యముద్రని సాధన చేయాలి. ఎప్పుడు సాధన చేయకూడదు అంటే ఎప్పుడైనా శరీరం చాలా రెస్ట్లెస్గా ఉన్నా సరే, అంటే చికాకుగా ఉన్నప్పుడు, లేకపోతే ఒంట్లో ఫేవరిష్గా ఉన్నప్పుడు, అలా టైంలో చేయకుండా ఉంటే మంచిది. ఇందులో మనకి శరీరంలో వేడి పెరుగుతుంది అనమాట ఈ ఈ సూర్యముద్రలో. అందువల్ల చలికాలం చాలా అత్యుత్తమైన ముద్ర, అందువల్ల సాధన చేయాలి. ఇప్పుడు సూర్యముద్రలో చేయడం వల్ల మనకి జీర్ణశక్తి బాగుపడుతుంది అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ వజ్రాసనం వేయడం వల్ల కూడా జీర్ణశక్తి చాలా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. సో ఎటువంటి అంటే పూర్వకాలం ఏం చెప్పేవారంటే రాళ్ళు తిన్నా అరిగిపోతాయి తిన్న వెంటనే వజ్రాసనం వేస్తే. ఆ ఇంకొక ముఖ్యమైన విషయం, ఎవరైనా కూర్చోవాలనుకుంటే అన్న అన్నం తిన్న వెంటనే కూర్చోవాలి అని అనుకుంటే ఒకే ఒక వజ్రాసనంలో కూర్చోవాలి, ఇంకే ఆసనంలోనూ కూర్చోకూడదు. అందువల్ల ఈ వజ్రాసనం ఎవరు చేయకూడదు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఏ ఆసనమైనా సరే చేసే ముందు ఏది నాలాంటి వాళ్ళు ఎంతోమంది చెప్తూ ఉంటారు, ఎన్నో చెప్తారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు టీవీల్లోనూ యూట్యూబ్ ఎక్కడ యూట్యూబ్లోనూ. మీరు ఏ పని చేసే ముందైనా మీ డాక్టర్ గారి సలహా తీసుకుని అది మీకు పర్వాలేదా చేయొచ్చా అని అడగండి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే, ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళు సంతోషంగా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఆసనాలు వేసే ముందు, ప్రాణాయామం చేసే ముందు, దేని ముందైనా సరే ధ్యానం ఒక్కదానికి మనం చేసుకోవచ్చు, డాక్టర్ని అడగక్కర్లేదు. డాక్టర్ గారు కూడా ధ్యానం చేయమంటారు. సో ఆసనాలు, ముఖ్యంగా ఆసనాలు వేసే ముందు డాక్టర్ గారి సలహా తీసుకుని మీకు అనారోగ్యం ఉంటే, ఆల్రెడీ వచ్చి ఉంటే అప్పుడు మాత్రమే ఆసనాలు వేయండి. ఇది సో మనం ఇప్పుడు వజ్రాసనంలో కూర్చున్నాం, ఇది సూర్యముద్ర పెట్టుకున్నాము. సూర్యముద్ర అంటే అది ఉంగరపు వేలుని మడిచి చివరి దాకా మడిచి దాని మీద బటన్ వేలుతోటి మెల్లిగా ప్రెస్ చేస్తాం, అంతే. సో ఈ ఇలా పెట్టుకుని ఇలా మోకాళ్ళ మీద పెట్టుకున్నాం. ఇది వజ్రాసనంలో సూర్యముద్రలో కూర్చుని ఇప్పుడు కుండలిని ధ్యానం చేస్తున్నాను. అంటే కుండలిని ధ్యానం ఓంకారంలో అనమాట. అంటే ఎలాగా మనం అనుకున్నాం కదా, కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకుంటాము పూర్తిగాను, ఎక్కడి దాకా పొట్ట పైకి వచ్చేదాకా పీల్చుకుని మళ్ళీ విదులుతున్నప్పుడు మొట్టమొదట మూలాధార చక్రం అంటే వెన్నుముక చివరి వెన్నుముక భాగం అంటే గుదస్థానం దగ్గర దృష్టి పెడతాం. దృష్టి పెట్టి మనం ఎర్ర ఎర్ర రెడ్ కలర్ ఎర్రటి రంగుని ఊహించుకుని అక్కడి నుంచి కొంచెం పైకి వచ్చి I mean వెన్నుముక మీద జ మన విసర్జక అవయవాలు మూత్ర మూత్రాశయం వెనకాల ఇది వెన్నుముక మీద ఉన్న స్థలంలో మూ మూత్ర అవయవాలు ఉన్నాయి కదా, జననాంగాలు, వాటి వెనభాగంలో వెన్నుముక మీద దృష్టి పెడితే అక్కడ స్వాధిష్టాన చక్రం కాషాయ రంగులో ఉంటుంది. దాని బీజాక్షరం కూడా చెప్పుకున్నాం.
వమ్మని. అలాగే ఇప్పుడు మూలాధార చక్రం అంటే చిట్ట చివరి వెన్నుముక చివరి భాగంలో ఉంటుందని చెప్పుకున్నాం కదా. మూలాధార చక్రానికి బీజాక్షరం లం, రంగు ఎరుపు. ఎరుపు రంగుని ఊహించుకుని లం అనే బీజాక్షరం, దేవనాగరి లిపిలో ఉన్న బీజాక్షరాన్ని కూడా ఊహించుకుని మనసులో మొదలు పెడతాం. ఆ తర్వాత ఆ రెండు చక్రాలు అయిపోయాక ఆ అన్న శబ్దం సమయంలో ఈ రెండు చక్రాలు, తర్వాత ఊ అన్న టైంలో మనకి మణిపూరక చక్రం అంటే బొడ్డు వెనకాల భాగంలో వెన్నుముక మీద ఉంటుంది మణిపూరక చక్రం. మణిపూరక చక్రం మీద దృష్టి పెట్టి మనం ఊ అనే శబ్దం వస్తూ ఉంటుందన్నమాట గొంతుకులోంచి. ఇంకా కొంచెం పై గుండెల వెనక భాగంలో ఉండి అనాహత చక్రం కూడా యాక్టివ్ అవుతూ ఉంటే మనం ఊ శబ్దం చెప్తూ ఉంటే గొంతు దగ్గరికి ఊపిరి వచ్చేసరికి అప్పుడు మనకి గొంతు భాగంలో అంటే వెన్నుముక టాప్ మోస్ట్ వెన్నుముక భాగం పై వెన్నుముక దగ్గర ఉండే విశుద్ధి చక్రం నీల్ నీటి రంగులో ఉంటుంది, అంటే బ్లూ కలర్లో ఉంటుంది అన్నమాట విశుద్ధి చక్రం. అది యాక్టివేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. అంటే కొంచెం పైకి వెళ్ళేసరికి ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రం విశుద్ధి చక్రము మనం గాలిని పైకి తీ వచ్చినప్పుడు అంటాం కదా, అప్పుడు ఓంకారం ల్యాండింగ్లో అప్పుడు ఈ ఆజ్ఞాచక్రం మరియు విశుద్ధి చక్రం కూడా అంతకుముందు కంటే చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటాయి, యాక్టివ్ అవుతాయి అన్నమాట. అందువల్ల ఆ ఊ మా చెప్పినప్పుడు ఆలో రెండు చక్రాలు, మూలాధార స్వాధిష్టాన. ఈ రంగులు ఏంటి? ఎరుపు, కాషాయ రంగు. ఆ పైన కొంచెం పైకి వచ్చేసరికి బొడ్డు వెనక భాగంలో ఉండి మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం రంగు ఏంటి? ఎల్ అది ఎల్లో, ఎరుపు కలర్లో, సారీ ఆకు ఇది పసుపచ్చ కలర్లో బీజాక్షరం మణిపూరక చక్రానికి రమ్ అనమాట. రమ్ అనే బీజాక్షరాన్ని ఊహించుకుంటూ మనం ఉండాలి. ఇంకా పై కొంచెం పైకి వచ్చేసరికి గుండెల వెనక భాగంలో దృష్టి పెట్టి ఊపిరి పీలుస్తూ విదులుతూ ఉంటాం అన్నమాట. దీ దీన్ని బీజాక్షరం ఎం, రంగు ఆకుపచ్చ, ఆకుపచ్చ రంగులో ఎం అనే దేవనాగరి లిపితో రాసిన అక్షరాన్ని ఊహించుకుంటూ ముందుకెళ్ళాలి. ఆ తర్వాత పైకి అంటాం చూడండి, అప్పుడు మన విశుద్ధి చక్రం అనమాట. గొంతు దగ్గర ఉంటుంది, టాప్ మోస్ట్ వెన్నుముక భాగంలో ఇది ఉంటుంది. దీనికి రంగు నీ నీళ్ళ రంగు, వాటర్ కలర్ అంటే బ్లూ కలర్ అనమాట. సో ఆ బ్లూ కలర్ని ఊహించుకుంటూ ఇంకొంచెం పైగా అంటూ ఇంకొంచెం పైన ఆజ్ఞాచక్రం అంటే భ్రుకుటి స్థానంలో దృష్టిని కేంద్రీకరించి అంటూ దృష్టి మొత్తాన్ని, గాలి మొత్తాన్ని బయటికి పంపిస్తాం. ఇప్పటికీ ఒక ఆమృ ఆవృత్తము ఓంకారం అయినట్టు అనమాట. ఇలాగా కనీసం ఐదు నిమిషాలు చేయాలి. ఇప్పుడు మొదలు పెడదాం. ఊపిరి పీల్చుకున్నాను, ఊపిరి వదులుతూ ఆ ఇలాగా ధ్యాన సాధన, కుండలిని సాధన మనం చేయాలి. సరేనా? ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ వజ్రాసనం వేసినప్పుడు కాళ్ళు వెనక భాగం ఎలా ఉండాలి అది ఒకసారి మీకు చూపెడతాను. ఇవన్నీ తెలుసుకుందాం. ఇది కూడా ఈ వజ్రాసనం కూడా ధ్యానం చేసే ఒక పద్ధతి కాబట్టే మీకు చెప్పాను అనమాట, లేకపోతే నేను చెప్పను. సో కుండలిని ధ్యానం చేయడానికి వజ్రాసనంలో కూర్చున్నాం అంతే. చూసారా, ఇప్పుడు ఇలా ఉందా, ఇక్కడ వి షేప్ ఇలా. సో ఈ వి షేప్ తీసుకురావడానికి ట్రై చేయాలి. చూడండి, ఇక్కడ వి షేప్ వచ్చింది కదా, ఇలా ఇలా వి షేప్ అదనమాట. సో తప్పకుండా ప్రతిరోజు సాధన చేయాలి.